జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలోని యువజన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సే నో డ్రగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ హనుమాండ్ల ఝాన్సీరెడ్డి హాజరై యువత, విద్యార్థిని విద్యార్థులతో కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుండి రాజు చౌరస్తా వరకు ర్యాలీ తీశారు. యువతకు డ్రగ్స్ పై అవగాహన కల్పించి ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి మాట్లాడుతూ డ్రగ్స్ నియంత్రణ మీ చేతుల్లోనే ఉందని, డ్రగ్స్ నియంత్రణ కోసం మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపడుతున్నారని, డ్రగ్స్ వినియోగం వ్యక్తిగత జీవితాన్ని కాకుండా కుటుంబాన్ని కూడా నాశనం చేస్తుందని, ముఖ్యంగా యువతను టార్గెట్ చేసుకుని డ్రగ్స్ ఊబిలోకి లాగుతున్నారని, డ్రగ్స్ ఎవరైనా అమ్మినట్లుగాని డ్రగ్స్ తీసుకున్నట్లుగాని తెలిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని, ఎవరైనా డ్రగ్స్ తీసుకున్నా విక్రయించినా 908 గల నంబర్కు సమాచారాన్ని అందజేయాలని, డ్రగ్స్ నియంత్రణలో తెలంగాణ రాష్ట్రంలోనే పాలకుర్తి నియోజకవర్గం మొదటి స్థానంలో నిలవాలని విద్యా సంస్థలు, కుటుంబాలు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు.
మనం ఆల్రెడీ మన భారతదేశం స్మోకింగ్, డ్రింకింగ్ తోటి ఎంత అవస్థలు పడుతుందో మీ అందరికీ తెలిసిన విషయం. స్పెషలీ మన పాలకుర్తిలో ఇంకా డ్రింకింగ్, స్మోకింగ్ తోటి ఎంతమంది మహిళలు కష్టపడుతున్నారో, ఇబ్బందులు పడుతున్నారో తెలిసిన విషయం. మరి దీనికి తగ్గట్టు ఇంకా డ్రగ్స్ కూడా అంటున్నారు. మన తెలంగాణ రాష్ట్రంలోనే డ్రగ్స్ అనేది పెద్ద ఇదైపోయింది. మరి డ్రగ్స్ అనేది నేను కోరుకునేది ఒకటే, నార్కోటిక్ డిఎస్పీ గారికి, ఈ డ్రగ్ డీలర్స్ అనే వాళ్ళని మీరు ముందు అరికట్టాలి. డ్రగ్ డీలర్స్ అనే వాళ్ళని అరికట్టినప్పుడే మన పిల్లలు బాగుంటారు. ఎందుకంటే వాళ్ళకి అందుబాటులో కలిగించేది డ్రగ్స్ వాళ్లే కాబట్టి ముందు అక్కడి నుంచి చేసుకుంటూ రావాలి. మరి స్పెషలీ పిల్లలకి డ్రగ్స్ తీసుకుంటే always there is a pain. Pain ఏంటి? మనకి పెద్ద అయిన తర్వాత న్యూరలాజికల్ పెయిన్ ఉంటుంది, న్యూరలాజికల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది. మరి అదేవిధంగా మన ఊపిరితిత్తులు కూడా పాడైపోతుంది. మరి మన థింకింగ్ పవర్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉన్నాయి. మరి డ్రగ్స్ తీసుకుంటే ఇంకొకటి కూడా చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ అనేది కూడా.
రాగానే పిల్లలందరం ఆడుకునేటోళ్ళం, లేకపోతే సైకిల్ తొక్కుకునేటోళ్ళం, చాలా చేస్తుండే. ఇప్పుడు ఏం లేదు, ఎవరిది వాళ్ళు ఫోన్ పట్టుకోవడం, ఇంట్లో కూర్చోవడం, ఇట్లాంటి అలవాట్లకి మగ్గు చూపడం బాగా చేస్తున్నారు పిల్లలందరూ కూడా. కానీ మీరు ఉత్త మీ భవిష్యత్తునే కాదు, నేను ఇందాక చెప్పిన మళ్ళీ చెప్తున్నా, మీ తల్లిదండ్రులకి ఎంత బాధ కలిగిస్తున్నారో అది ఎవరికి కూడా తెలియదు. ఆ బాధ తల్లిదండ్రులు పడే బాధ ఎవరికి చెప్పుకోలేని బాధ. నేను కూడా మన నియోజకవర్గంలో ఎవరైతే ఎక్కడ డ్రగ్స్ తీసుకుంటున్నారో అది ఎవరైనా కానివ్వండి, ఎక్కడ వదిలిపెట్టేది లేదు. పెట్రోలింగ్ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పెట్రోలింగ్ ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా చేస్తున్నారు. కొన్ని చిన్న చిన్న దుకాణాలలో రాత్రిపూట ఏం జరుగుతుందో కూడా మాకు తెలుసు. వాళ్ళందరూ కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటది. లేకపోతే ఈ నియోజకవర్గంలో అట్లాంటి సహించేది మటుకు లేదు. డిపార్ట్మెంట్ వారి సపోర్ట్ ఎప్పుడు కూడా ఉండాలి. డిపార్ట్మెంట్ కూడా దీన్ని చాలా స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేయాలి. పెట్రోలింగ్ జరగాలి. ఆ చిన్న చిన్న షాప్స్ ఏవైతే నైట్ టైం ఓపెన్ ఉంటున్నాయో ఆ టీ స్టాల్స్ అయినా ఏవైనా అట్లాంటి ప్లేసెస్ లో కూడా ఇవి బాగా అమ్ముతున్నారని ఇన్ఫర్మేషన్ ఉంది మనకి. కాబట్టి ఎక్కువ పెట్రోలింగ్ చేసి వీటన్నిటిని కూడా అరికట్టడానికి మనం ఎప్పుడు కూడా పాలకుర్తి నియోజకవర్గము ముందుండాలి, రాష్ట్రంలోనే పాలకుర్తి నియోజకవర్గం ముందుండాలి. మరి.